చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS 24.
పరిష్కరించాలి. అగ్రిమెంట్లు, ఆర్ఎన్సి అగ్రిమెంట్లు, పేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులు, SINGARENI డిపెండెంట్ ఐక్యత, డిపెండెంట్ ఐక్యత, ఆరు పేర్ల సమస్యను, ఆరు పేర్ల సమస్యను, SINGARENI మారు పేర్ల సమస్యలు, డిపెండెంట్ ఐక్యత.
SINGARENI చౌకే, SINGARENI చౌకే, SINGARENI విజిలెన్స్ పెండింగ్ కేసులు, SINGARENI విజిలెన్స్ పెండింగ్ కేసులు, ఆర్ఎల్సీ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం, వైఖరి, SINGARENI మొండి వైఖరి, ఆర్ఎల్సీ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం, వి వన్ కేసులు, వి వన్ SINGARENI విజిలెన్స్ పెండింగ్ కేసులు, SINGARENI మొండి వైఖరి, వి వన్ వి వన్
SINGARENI పెండింగ్ కేసులు, మార్పేల సమస్యలు, ఆర్ఎల్సీ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం, మార్పేల సమస్యలు.
SINGARENI చౌకే, కేసులు, వి వన్ SINGARENI మొండి వైఖరి, SINGARENI మొండి వైఖరి, SINGARENI మొండి వైఖరి.
పద్ధతే.
తెలంగాణ రాష్ట్రానికే కొంగు బంగారమైనటువంటి SINGARENI రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిస్తున్నటువంటి SINGARENI కార్మిక కుటుంబాలు ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా మారు పేర్లకు సంబంధించినటువంటి విషయం, ముప్పై ఏండ్లు ఈ యొక్క SINGARENI లో పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు రిటైర్మెంట్లో వారసత్వ ఉద్యోగాన్ని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆనాడు ఉద్యోగంలో చేరినప్పుడు చదువుకున్న వాళ్ళు కాదు, ఉద్యోగాలు చేయడానికి ఎవరు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఇలా ఉద్యోగం మాకు వస్తుంది కదని ఆ రోజు పేర్లు ఏదో తప్పు చెప్పారు, ఆ పేర్లను మార్చండి అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోరితే ఈ యొక్క నిర్ణయాన్ని SINGARENI యాజమాన్యం తీసుకోవాలని సర్క్యులర్ జారీ చేసినా కూడా ఆనాడు ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న అయిన తర్వాత పది రోజులలోనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేస్తా, ఇదేం పెద్ద పని కాదు, ఇంత అన్యాయం ఉంటుందా, ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఏం చేయలేదు అనేది మాట్లాడిండు. వారసత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మహానాయకుడే కేసీఆర్ గారు. ఆ వారసత్వ ఉద్యోగంలో చిన్న విజిలెన్స్ పెండింగ్ తోని ఈ యొక్క విషయం జాప్యం అయితా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలను రైతులకు ఇచ్చిన ఇవి కూడా హామీలను నెరవేర్చలేరు. పదిహేను మంది ఎమ్మెల్యేలను గెలిపించండి సింగరేణిలో అన్నారు. కార్మికులందరూ కూడా మీ మాట నమ్మి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా మీ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను గెలిపించారు. మరి ఆ ఎమ్మెల్యేలు ఇవాళ అసెంబ్లీలో మాట్లాడతలేరు. ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇవాళ శ్రీధర్ అనే తమ్ముడు చనిపోతే కూడా కనీసంగా ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి కూడా ఎవరు పోతలేరు. ఇదే అన్యాయం. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఒక మాట. ఇటువంటి విధానం మీరు అవలంబిస్తే మీ మీద పెద్ద ఎత్తున కార్మికుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. దీనిపైన వెంటనే నిర్ణయం తీసుకోవాలి. తమ్ముళ్ళందరూ కూడా ఇలా KOTHAGUDEM వరకు పాదయాత్ర చేస్తుంటే బీఆర్ఎస్ జిల్లా పార్టీ పక్షాన వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలపడానికి మేము రావడం జరిగింది. తప్పకుండా రాబోయే ప్రభుత్వం మాదే, తప్పకుండా ఈ పరి ఈ సమస్యను పరిష్కారం చేస్తాం. కానీ మీరు ఇచ్చినటువంటి హామీను నెరవేర్చకపోతే మాత్రం మిమ్మల్ని మాత్రం అడుగడుగునా నిలదీస్తాం. ఈ ప్రాణాలను కాపాడే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.
దేశానికి వెలుగులనివ్వడం కోసం వారి జీవితం అంతా త్యాగం చేసినటువంటి SINGARENI కార్మిక బిడ్డలకి ఇవాళ అన్యాయం జరుగుతూ ఉన్నది. గతంలో గెలిచినటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి యూనియన్ కావచ్చు, కార్మికులను, కార్మికుల యొక్క పిల్లలను రాజకీయంగా వారి యొక్క అవసరాల కోసం వాడుకున్నారు తప్ప ఎలాంటి హామీని కూడా నెరవేర్చలేదు. గతంలో మీరంతా కూడా చూసిండ్రు, కేసీఆర్ గారు స్వయంగా ఏదైతే రెండు పేర్లతోటి ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా అది ఎత్తివేస్తాము, వారి బిడ్డలకు అందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము కారుణ్య నియామకాలలో అని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మర్చిపోయి రెండు రెండు సార్లు కూడా అధికారంలోకి వచ్చి ఇవాళ కార్మికుల పట్ల మరి చిన్న చూపు చూసినటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, వెంటనే ఇవాళ అప్పుడేమో ఓట్ల కోసం వచ్చేటప్పుడేమో ఇద్దరు ఒకరే కదా, రెండు పేర్లతో ఉన్నా కూడా వాళ్లే కదా అని చెప్పి మాట్లాడి ఇవాళ ఏదైతే కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ఇవాళ గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి యూనియన్ ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మారు పేర్లతో ఉన్నటువంటి ఎవరైతే రెండు పేర్లతోటి ఉన్నారో దాన్ని ఆ నిబంధనని ఎత్తివేసి వెంటనే కార్మిక బిడ్డలకి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే విజిలెన్స్ పేరు మీద ఏదైతే పెండింగ్ లో పెట్టిండ్రో ఆ కేసులను ఎత్తివేసి వెంటనే వాళ్ళని ఉద్యోగాలలో రిక్రూట్మెంట్ చేసుకోవాలని, లేకపోతే భారతీయ జనతా పార్టీ నుండి వారికి అండగా ఉండి పోరాటం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సరేనా?
SINGARENI వ్యాప్తంగా ఉన్న బినామీ పేర్ల కార్మికుల పిల్లలు రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కేసులు యాజమాన్యం బిజినెస్ పేరుతో పెండింగ్ పెట్టింది. దీన్ని అన్ని జాతీయ కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఇది న్యాయమైంది, వాళ్ళ సొంత పిల్లలే రకరకాల కారణాల చేత ఈపీఆర్లో తప్పులు పడ్డ కారణం చేత ఇది తప్పు పడని చెప్పి భావించిండ్రు. మేము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే అన్ని జాతీయ కార్మిక సంఘాలు ఒప్పందం చేసినాం. ఆ ఒప్పందం ఇప్పటికీ అమలు కాకుండా పెండింగ్లో ఉంది. అట్లే గత ప్రభుత్వం యాజమాన్యాన్ని లీనియంట్గా తీసుకోమని సర్కులర్ ఇచ్చినా యాజమాన్యం దానికి రకరకాల కొర్రీలు పెట్టి ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి సహా అందరూ వాగ్దానం చేసిండ్రు, కానీ వీళ్ళ సమస్య ఇప్పుడు తీరలేదు. ఇందులో ఏముందని అడుగుతున్నాం యాజమాన్యాన్ని. మేము యాజమాన్యాన్ని సూటిగా వాళ్ళని చావనియరు, బతకనియరా? ప్రభుత్వం కానీ, యాజమాన్యం కానీ, యూనియన్లు కానీ వాళ్ళు కనీసం ధర్నా చేస్తే జరిగనియరు, ముఖ్యమంత్రి కలవనియరు, ఎమ్మెల్యేలను కలవనియరు, ఆ యాజమాన్యం దగ్గర పోతుంటే పోనీయరు. ఆఖరికి వాళ్ళు ధర్నా చేస్తారంటే కూడా రకరకాల కొర్రీలు పెట్టి వాళ్ళను ఇలా నిర్బంధించాలని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తే మీ సమస్య పరిష్కరిస్తారో చెప్పండి. వీళ్ళ పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, వీళ్ళు ఇంకో పనికి పోలేక, ఇంకో ఉద్యోగం చేరలేక రేపు మాపు రేపు మాపు అని ఆశతో ఎదురు చూస్తున్న కార్మికులకి ఇంకా నిరాశ మిగిల్చి మనం వాళ్ళకు వాళ్ళు సావాల్సిన అవసరం లేదు. వాళ్ళు జబ్బుల పడే రంగుతోడే సచ్చే పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. అందుకే ఈ బదనామ యూనియన్లకు కానీ, ప్రభుత్వానికి కానీ, యాజమాన్యానికి వద్దు, వెంటనే సమస్య పరిష్కారానికి చొరవ చూపండి అని కోరుతా ఉన్నాం. ఇంకా దీన్ని ఎంతకాలం కూడా మీరు దానికి పెండింగ్లో పెట్టడానికి అవకాశం లేదు. ప్రభుత్వం చెప్పినా, ఆఖరికి లేబర్ ఆఫీసర్లు చెప్పినా, యూనియన్లు చెప్పినా కూడా యాజమాన్యం పెడిచే పెట్టడానికి కారణం ఏంటో వెంటనే డైరెక్టర్లు, చైర్మన్ దీన్ని వెంటనే నివృత్తి చేయాలని చెప్పి CITU గా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మారుపేర్లకు సంబంధించినటువంటి కార్మికుల పిల్లలు పాదయాత్ర చేస్తూ ఇక్కడి గోదావరిఖనికి రావడం జరిగింది. తద్వారా గతంలోనే లేదా నిన్న కవితక్క గారు మా యొక్క మీటింగ్లోనే ప్రకటించడం జరిగింది, వీరికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలంగాణ బుగ్గన కార్మిక సంఘం తెలియజేస్తుందని చెప్పేసి అని మేము కూడా ప్రకటిస్తూ ఉన్నాము, పూర్తి మద్దతు తెలియజేస్తూ. దానికి ముందు జరిగినటువంటి ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాము. ఒకటి, ఈ మారుపేర్లకు సంబంధించినటువంటి అప్పుడు కేసీఆర్ హయాంలోనే ప్రొటెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కానీ దాని అగ్రిమెంట్ ప్రకారము మూడు రోజులు సమ్మెకు పిలుపునిచ్చి దాని ఏదైతే అఫిడవిట్ తీసుకొని ఆ కార్మికులకు ఇవ్వాలనేటువంటి సూత్రాన్ని అంగీకారంగా ప్రకటించకుండా మేనేజ్మెంట్తోని అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసి ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రాతినిధ్య సంఘం కానీ, గుర్తింపు సంఘం కానీ, కాంగ్రెస్ సర్కార్ కానీ వాళ్ళందరూ కూడా వెంటనే వీళ్ళ విషయాలు పరిగణలోకి తీసుకొని ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆరు పేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద ఎన్నో సంవత్సరాల నుంచి మేము సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎన్నోసార్లు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ వారు పట్టించుకోవడం లేదు. గత ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మనం ఏదైతే చెప్పినామో దాన్ని వాళ్ళు అమలు చేస్తానని అన్నారు. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఈ దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు దీనికి గెలిచే ముందు అప్పుడు భూపాలపల్లి సభలో కూడా నేను ఖచ్చితంగా పేరు మార్పిడి ఏమున్నది దాన్ని చేయొచ్చు, ముప్పై సంవత్సరాలు వాళ్ళ యొక్క తండ్రులే కదా చేసింది, దాన్ని లీగల్ డిపార్ట్మెంట్గా మాట్లాడి నేను వెంటనే ఎంపీలను ఎమ్మెల్యేలను గెలిపించినట్టు ఏది ఉంటే తక్షణమే నేను దాన్ని SINGARENI అధికారులతో మాట్లాడి నేను చేస్తా అని చెప్పేసి స్వయాన ఈరోజు మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పినటువంటి హామీ, మాకు ఇచ్చినటువంటి హామీ అది ఇప్పటి వరకు కూడా దాన్ని అమలుపరచలేకపోయారు. SINGARENI లో రెండు వేల నుంచి మూడు వేల మంది ఇదే సమస్యతో కొట్టుమిట్టలాడుతూ బతుకుతున్నాము. మేము సొంత పేర్ల మీద చదువుకొని ఈరోజు ఆధార్ కార్డులు మార్పిచ్చింది, మా చదువులన్నీ మార్పిచ్చింది కూడా SINGARENI యాజమాన్యమే. ఇది కేవలం SINGARENI యాజ యాజమాన్యం చేసినటువంటి తప్పే కాబట్టి ఇది SINGARENI యాజమాన్యమే దీన్ని క్లియర్ చేయాలి. ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండులో ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం దీన్ని లేబర్ కమిటీ పెట్టుకొని ఐదు జాతీయ సంఘాలు కూడా సంతకాలు పెట్టి దీన్ని మారిపోయే ఏదైతే తప్పు జరిగిందో అప్పుడు దీన్ని క్లియర్ చేయొచ్చని వాళ్ళందరూ సంతకాలు పెట్టిళ్ళు. ఆ రోజు సంతకాలు పెట్టిన వారందరూ కూడా ఈ రోజు వరకు కూడా ఉన్నారు. కానీ మా దాంట్లోనే మేమే చనిపోవడం జరుగుతుంది, కానీ వాళ్ళు ఉన్నా కూడా పెట్టి మా సమస్యను క్లియర్ చేయలేకపోతున్నారు. సార్, అన్ని కార్మిక సంఘాలు ఒకటై ఈరోజు SINGARENI యాజమాన్యాన్ని పిలిపించుకొని మీరు మాట్లాడితే కూడా వాళ్ళు వచ్చేటువంటి రోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దయచేసి సార్ మీకు ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి, భట్టి విక్రమార్క సార్ దగ్గరికి కూడా ఎన్నోసార్లు దీనికి సంబంధించి మొన్నటికి మొన్న పెద్దపల్లి మీటింగ్లో కూడా IT minister sir మా పేరు మార్పిడి గురించి చేస్తా అన్నారు. సార్, దయచేసి తొందరగా మాకు చేసినట్టు ఏది ఉంటే ఈరోజు మా ప్రాణాలు నిలుస్తాయి, లేకపోతే తొందరలోనే ఇలా ఎంతోమంది ప్రాణాలు కూడా స్వయాన ఈరోజు అంబేద్కర్ గారి చెప్తున్నాను, ఎంతోమంది చనిపోవడానికి కూడా ఉన్నారనేసి అని చెప్తున్నాను. చనిపోవడం అంటే ఈరోజు మీరు మా మీద ఎన్నో చేయడానికి కూడా ఉన్నారు. చనిపోవడం అంటే ఈ బాధకు మేము చనిపోవడానికి సిద్ధంగా అయిపోయాము. దయచేసి తొందరగా SINGARENI విజిలెన్స్ పెండింగ్ కేసులను క్లియర్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.